కావాలని ఎంపీ మిథున్ రెడ్డి ఆహ్వానించారు. Note this point, M P Mithun Reddy ఈ నెల పన్నెండు ముద్రగడ పార్టీలో చేరతారని సమాచారం. ఓకే, ఆయన ఇష్టం, ఆయన ఏ పార్టీలోనే చేరొచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. అయితే
క్లిక్ చేసి
క్లిక్ చేయాలా ఎలాగైతే అర్థం కాలే.
స్వైప్ చేయకుండా నొక్కి.
ఓకే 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 అర్థమైంది. ఇదే ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు ఈ మధ్యలో. మిత్రులు గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ పద్మనాభం నమస్కారాలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కవాతు సందర్భంగా కిర్లంపూడి వస్తానని కబురు పంపారు. అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత కిర్లంపూడి వస్తానని మరోసారి కబురు పంపించారు. ఎటువంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని చెప్పడం జరిగిందండి. అన్ని వర్గాలకి న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు కృషి చేయాలని, ఎటువంటి ఫలితం ఆశించని సేవ మీతో చేయించాలని, ఆయనతో చేయించాలని అనుకున్నానండి. మన ఇద్దరి కలయిక జరగాలని యావత్ జాతి బలంగా కోరుకున్నారండి. వారి అందరి కోరిక మేరకు నా గతం, నా బాధలు, అవమానాలు, ఆశయాలు, కోరికలు అన్నీ మరిచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డానండి. రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామని ఆశించానండి. మీరు అదే ఆలోచనలో ఉన్నారని నమ్మానండి. కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు అవకాశం ఇవ్వలేదండి. నారా chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ క్యాడర్ బయటకు రావడానికి ఇంచుమించుగా భయపడి ఇళ్లకే పరిమితం అయిపోయారండి. అటువంటి కష్టకాలంలో తమరు జైలుకి వెళ్ళి వారికి భరోసా ఇవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదండి. చరిత్ర తిరగనాసినట్టు అయిందండి. వారి పరపతి విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చెప్పినా మీరే కారకులని బల్లగుద్ది చెప్పగలనండి. గౌరవ ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్మలను ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడారండి. పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు ఎనభై రెండు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్ని చేయమని కోరి ఉండాలండి. ఆ సాహసం మీరు చేయలేకపోవటం బాధాకరం అండి. ఏంటంటే ఎనభై సీట్లు అండి, అలాగే రెండు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ముందు పవన్ కళ్యాణ్ గారే చేసేలాగా ఆయన కోరి ఉండాలటండి. ఆ సాహసం మీరు చేయలేకపోవటం ముద్రగడ పద్మనాభం గారికి చాలా బాధ కలిగించిందటండి. ఇంకా మిగతాదంతా ఏదో రాశారండి ఆయన మాట్లాడే మాటలు, ఆయన స్టైల్లో ఆయన మాట్లాడాడు కిందది. అయితే ఈయన చెప్పే ఆలోచన ఎలా ఉందంటే, జన సైనికుల్లో లేని ఆశలు కల్పించే విధంగా. ఏ ఎనభై సీట్లన్నీ అడగొచ్చు కదా మరి, అవును రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి అడగొచ్చు కదా, పవన్ కళ్యాణ్ గారు అడగలేదేంటి? అయితే పవన్ కళ్యాణ్ గారు వద్దు, అయితే అయితే పవన్ కళ్యాణ్ గారిని మనం వ్యతిరేకించాలి, సో ఈ పొత్తును మనం వ్యతిరేకించాలి అనే ఆలోచన ఇన్నర్గా కలిగించడం అంటారండి దీన్ని. ఎందుకంటేనంటే ఒకవేళ నిజంగానే కాపులకి అధికారం కావాలని గౌరవ ముద్రగడ పద్మనాభం గారు కోరారు అనుకోండి, ఆయన కోరిక అది ఉందనుకోండి, వెంటనే ఆయన ఏం చేయాలంటే అండి, ఆయన పార్టీ పెట్టాలి.
ఆయన పార్టీ పెట్టి, ఇగో నేను కాపులకు అధికారం తీసుకొస్తాను, నేనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ని, కాబట్టి కాపు ముఖ్యమంత్రి క్యాండిడేట్గా మీరు అందరూ నన్ను బలపరచండి, నన్ను బలపరిస్తే నేను టీడీపీ దగ్గరకు వైసీపీ దగ్గరికి వెళ్ళి ఇవి ఎనభై సీట్లు రెండు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అడుగుతాను, అడిగి కాపుల్లో నేనో లేకపోతే ఇంకొకరు ఎవరో ఒకరు ఉంటాం అని చెప్పు ఉండాలి ముద్రగడ పద్మనాభం గారు. అది చెప్పకుండా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ మీద, ఆయన నిర్ణయం మీద జన సైనికుల్లో అనుమానాలు రేగిచ్చే విధంగా ఈ లెటర్ రాసేవాళ్ళు. సరే పోనీ ఏమో అలా అనుకున్నాడేమో ఆయన, ఆయన కోరిక అది అయి ఉండొచ్చు, ఎనభై సీట్లు కావాలి, రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలని. సరే ఇప్పుడు ఈయన వెళ్తున్నారు వైసీపీలోకి, మరి ఎనభై సీట్లు అడుగుతున్నారండి మరి పవన్ కళ్యాణ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎనభై సీట్లు అడిగారా కాపునాడు వాళ్ళకి? కాపునాడు మీ మీతో పాటు తిరిగిన కాపునాడు నాయకులు చాలామంది ఉన్నారు, కేసులు ఇరుక్కున్న వాళ్ళు, వాళ్ళు ఇప్పటికీ ఇంకా కోర్టులు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఎంతమందికి ఇప్పిస్తున్నారు సీట్లు మీరు వైసీపీ పార్టీలో? కాపుల నుంచి రెండు సంవత్సరాల్లో మాకు మాకు కూడా ముఖ్యమంత్రి ఇవ్వండి, అయితే ముద్రగడ పద్మనాభం గారు లేకపోతే మరో కాపు నాయకుడు ఉంటాం, మాకు కూడా రెండు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అవకాశం కల్పించండి అని ఆ డిమాండ్ మరి ఆయన దగ్గర పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు వస్తేనే ఆయన వచ్చి నన్ను ఆహ్వానించాలని కోరుకున్నారు మీరు. మరి జగన్ రెడ్డి గారు వచ్చారండి మిమ్మల్ని ఆహ్వానించడానికి మీ ఇంటికి? పొత్తుని పాడు చేయాలని, టీడీపీ జనసేన పొత్తుని నిర్వీర్యం చేయాలని మీలాంటి పెద్దలు కూడా ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నానండి. ఒకవేళ ఇన్ని ఇన్ని సలహాలు ఇచ్చారు, సరే మీరు అనుకున్నట్టు జరగలేదు, జరగనప్పుడు మీరు ఒకవేళ కాముగా ఉండిపోయి ఉంటే ఎలక్షన్కి ఎవరికి ఏ అనుమానాలు వచ్చి ఉండే కాదేమో అండి పద్మనాభం గారు. మీరు ఇప్పుడు ఇప్పటిదాకా ఉండి టీడీపీ జనసేన మధ్యలో ఇలాంటి లేనిపోయిన అగాధాలు సృష్టించే ప్రయత్నం చేసి పవన్ కళ్యాణ్ గారు ఇలాగ అడక్కపోవటం ఆయన చేతకానితనం అన్నట్టు మీరు క్రియేట్ చేసి ఆ పని అయిపో అవ్వ అవ్వకపోయేసరికి మీరు వెళ్ళి వైసీపీలో జాయిన్ అయిపోతే ఇదంతా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆడించిన డ్రామా అన్న నాలాంటి వాళ్ళకి అనుమానం వస్తుంది కదండి. రాష్ట్రం కోసమే కదండి ఎవరు ఏం చేసినని. అధికారం ఏముందండి, మీరు చూడండి అధికారమా? లేకపోతే మీరు చేయని మంత్రి పదవులా? తెలుగుదేశం పార్టీలో మంత్రి పదవి చేయలేదా మీరు? తెలుగుదేశం పార్టీలో రంగా గారు చనిపోయినప్పుడు రంగా గారిని చంపింది తెలుగుదేశం పార్టీ అని ప్రచారం చేసిన తర్వాత ఆ తర్వాత ఎలక్షన్లో ఎనభై తొమ్మిది ఎలక్షన్లో మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారట, తెలుగుదేశం పార్టీని నెగ్గారట. మరి అలాంటి తెలుగుదేశం పార్టీని మీరు అలా మాట్లాడటం అదేమో కరెక్ట్గా అనిపించలేదండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు అలా బ్యాట్ చేయడం కూడా నచ్చలేదు. కొంచెం చేస్తే చేశారు, అవన్నీ చేసి మీరు ఇప్పుడు వైసీపీలో చేరడం అనేది ఇంకా అసలు నచ్చలేదు. ఇదంతా నేను గౌరవంగానే చెప్పానండి, మిమ్మల్ని ఏమో నేను చులకన చేయాలనే ఉద్దేశం కాదు, మరొకటి కాదు.
ఈ వీడియో కూడా చూడండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు ఆయన బాధపడ్డారు.
నిలబడాలి, ఎలా చేయాలని అందరూ ఈరోజు సలహాలు ఇచ్చారు నాకు. నువ్వు ఎలా నిలబడాలి, ఎలా చేయాలని. అందరూ ఈరోజు అందరూ వైసీపీకి వెళ్ళిపోయారు. ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర అన్నీ వస్తాయి ఐడియాలు. సీట్లు ఎన్నా తెలియదప్ప నాకు, అన్నీ ఒకటి కాదు. నేను అనేది ఏంటంటే, నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడినా ఏమి మాట్లాడినా పద్ధతి ప్రకారం మాట్లాడండి. పింక్ డైమండ్ లాగా టీడీపీ ఒక ఆ ప్రభుత్వంలో ఒకలాగా, ఈ ప్రభుత్వంలో ఒకలాగా మాట్లాడకండి. దాకా అందరూ.
నేను ఒక మాట మాత్రం చెప్పగలనండి. ఇప్పుడు ఒకవేళ నిజంగా పవన్ కళ్యాణ్ గారు కాపు కులం నుంచి వెళ్ళిన నాయకుడు, కాపుల నుంచి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకునే ఆకాంక్ష అందరికీ ఉండొచ్చు, తప్పు కాదు అది. కానీ కాపు వర్గం నుంచి మొట్టమొదటిసారి ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు సాధించాడు ఆయన. దానిలో ఖచ్చితంగా తొంభై ఎనిమిది శాతం నెగ్గేస్తాడు ఆయన. అంటే ఇరవై పైగా ఎమ్మెల్యే సీట్లతో ఆయన అసెంబ్లీలో కూర్చుంటాడు ప్రతిపక్ష హోదాలో, చచ్చే అధికార పక్ష హోదాలో. ఎందుకంటే కూటమి కదా, ఇరవైకి పైగా ఎమ్మెల్యే సీట్లతో ఆయన అసెంబ్లీకి వెళ్తాడు. ఇప్పటి వరకు ఆయన విమర్శించే నాయకులు ఎవరైతే కాపు వర్గం నుంచి ఎన్ని సాధించారు? కనీసం మీతో పాటు తిరిగిన, మీతో పాటు కేసుల్లో ఇరుక్కున్న ఎంతమంది నాయకులకి సీట్లు ఇప్పించారు? పవన్ కళ్యాణ్ గారితో ఉన్న వాళ్ళకి ఇరవై నాలుగు మందికి ఆయన ఎమ్మెల్యే సీట్లు ఇప్పిస్తున్నాడు. ముగ్గురిని ఎంపీలు చేయబోతున్నాడు ఆయన. ఆయన విమర్శించే వాళ్ళు మరి వాళ్ళు ఎంతమందికి ఇస్తున్నారని కూడా ఒకసారి తమను తాము ఆలోచించుకోవాలండి, తమను తాము ప్రశ్నించుకోవాలి. హరిరామ్ జోగి గారి అబ్బాయి వెళ్ళి వైసీపీలో జాయిన్ అయ్యాడట. హరిరామ్ జోగి గారు కూడా ఇలాంటి లెటర్లు చాలా లెటర్లు రాశాడు ఆయన కూడా. చాలా లెటర్లు అంటే చాలా రాశాడు ఆయన కూడా. రెండో పేజ్ చూద్దామండి ఒకసారి. ఓ చాలా లెటర్లు రాశాడు ఈయన. ఒకసారి ఈ రెండో లెటర్ ఒకసారి చూడండి. తెలుగుదేశం అంటే జనసేన పార్టీ లేకుండా తెలుగుదేశం నెగ్గడం అనేది ఇంపాసిబుల్ అట హరిరామ్ జోగి గారి అభిప్రాయం. అది chandrababu కు తెలియంది కాదు, అందుకే మీతో జత కట్టాడు. వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన chandrababu ఎన్నికలకు తర్వాత అయినా మీకు అధికారంలో సముచితమైన స్థానం ఇస్తాడని, ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామిని చేస్తాడని ఎవరు నమ్ముతారు? అసలు ఎవరు నమ్మాలి హరిరామ్ జోగి గారు? ఒకవేళ మీకు నిజంగానే ముఖ్యమంత్రి అవ్వాలి కాపు వర్గం నుంచి అనుకుంటే మీరు ఇంతకాలం ఎందుకు ఒక పార్టీ పెట్టలేదు? ఎందుకని పొత్తు ఉందని తెలుసు కూడా, భాగస్వాములని తెలుసు కూడా chandrababu naidu గారు మీద ఇంత విషయం ఎందుకు కక్కుతున్నారు?
ఇది కరెక్ట్ కాదు కదండి. ఎన్నికలైన తర్వాత జనసేన క్రమేపీ నిర్వీర్యం చేసి తన కొడుకు లోకేష్నే ముఖ్యమంత్రి చేస్తాడనే భయం జన సైనికులు అందరిలో ఉన్నమాట నిజం. ఎన్నికల ముందే మీకు అధికారం రావడంతో పాటు మీ స్థానం ఏంటో తేల్చాలని జన సైనికుల తరఫున నేను డిమాండ్ చేయడంలో తప్పేటి? అసలు మనం ఎలా డిమాండ్ చేస్తాం సార్? పెద్దలు మీరు మీరు ఆలోచించాలి కదా. పార్టీ అయింది, కష్టం అయింది, డబ్బు అయింది. ఎవరు ఎప్పుడు వెళ్ళి ఇదిగో ఈ పది కోట్లు ఉంచండి, పార్టీ బోళ్ళు ఖర్చులు ఉంటాయని ఇచ్చిన వాళ్ళు ఉండి ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో డిమాండ్ చేసే అర్హత కొన్ని డిమాండ్ చేస్తే చేశారు. మీ అబ్బాయి గారు వెళ్ళి వైసీపీలో జాయిన్ అవ్వడం ఏంటండి?